gummadi halwa టేస్ట్తో పాటు హెల్త్ని కూడా ఇస్తుంది. గుమ్మడికాయతో చేసిన halwa తింటే beta carotene, vitamin C, vitamin E, iron వంటి ఎన్నో పోషకాలు లభిస్తాయి. ఇవి రోగ నిరోధక శక్తిని పెంచుతాయి. ఇన్ఫెక్షన్ల నుంచి గుమ్మడికాయ కాపాడుతుంది. నోరూరించే ఆరోగ్యప్రదాయని అయిన గుమ్మడి halwaను ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక మంచి గుమ్మడికాయని ముక్కలుగా కోసుకోవాలి. ముక్కల వెనక ఉన్న గట్టి పొరను చెక్కి తీసేయాలి. గుమ్మడి ముక్కల్ని కొబ్బరి తురుములా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక బౌల్లో 3 టీ స్పూన్ల నెయ్యి వేసి వేడి చేయాలి. వేడి అయిన నేతిలో బాదం పప్పు ముక్కల్ని, జీడిపప్పుని, కిస్మిస్ని వేసి దోరగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి ఒక బౌల్లోకి తీసుకుని ఉంచుకోవాలి. తరువాత మిగిలిన నెయ్యిలో తురుముకున్న గుమ్మడి గుజ్జుని వేసి మూత పెట్టకుండా కలుపుతూ వేయించాలి. గుమ్మడి గుజ్జులోని నీరు ఇంకిపోయి దగ్గరకు అయ్యే వరకు కలుపుతూ వేయించాలి. 2 కప్పులకు 1 కప్పున్నర బెల్లం తురుము వేసి మూత పెట్టకుండా గరిటెతో కలుపుతూ వేయించాలి. వేడికి బెల్లం కరిగి క్రమంగా పాకంగా మారుతుంది. మధ్య మధ్యలో 2-3 సార్లు నెయ్యి వేస్తూ బాగా కలపాలి. బెల్లం గుమ్మడి గుజ్జు కొంచెం దగ్గరికి వచ్చిన తరువాత వేయించిన బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్లు వేసి 1 టీ స్పూన్ నెయ్యి వేసి బాగా కలుపుతూ ఉడికించాలి. 15 నిమిషాలకు బెల్లంలోని నీరు అంతా పోయి బాగా దగ్గరికి అవుతుంది.
కొద్దిగా యాలకుల పొడి వేసి బాగా తిప్పి కిందకు దించి చల్లార్చితే నోరూరించే gummadi halwa రెడీ. ఇది 4 వారాల వరకు నిల్వ ఉంటుంది. Yaga films. Subscribe, like, share, comment.